Ní, ¿No lo sé? అసెంబ్లీ సెషన్స్ అయితే నడుస్తున్నాయి ఏపీలో అయితే ఇక్కడ ఒక ఆకక్ ఆసక్తికర పరిణామం అయితే చోటు చేసుకుంది అది కూడా స్పీకర్ గారే స్వయంగా చెప్పారు అది ఏంటంటే అసెంబ్లీకి దొంగ చాటుగా వచ్చి వెళ్తున్న వైసీపీ ఎమ్మెల్యేలు అని చెప్పి స్పీకర్ గారే చెప్పడం జరిగింది సో దీని మీద స్పందించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అర్సమల్లి గారు నమస్కారం సార్ నమస్కారం సార్ ఇప్పుడు చూస్తుంటే స్పీకర్ గారు ఆయన పాత్ర గారు ఒక విషయాన్ని అయితే వెల్లడించారు సార్ అదేంటంటే అసెంబ్లీకి దొంగ చాటుగా వస్తున్న వైసీపీ ఎమ్మెల్యేలు అని చెప్పేసి తను ప్రస్తావించడం జరిగింది దీన్ని ఎలా చూడాలంటే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే గౌరవ స్పీకరు అయ్యన్ పాత్రుడు గారు ఇవాళ సభలో ప్రకటన చేశారు వైసీపీ ఎమ్మెల్యేలు వచ్చి సంతకం పెట్టి వెళ్ళిపోతున్నారు సభ్యులు ఎవరికి కనిపించలేదు దొంగల్లా వచ్చి వెళ్ళిపోయారు అని చెప్పారు చాలా అవమానకరమైన విషయం అలా అవకాశం ఇవ్వకూడదు వాళ్ళు పైగా వాళ్ళు ప్రశ్నలు వేస్తున్నారు ప్రశ్నలు సమాధానం వినకుండా పోతున్నారు దానివల్ల వేరే వాళ్ళు మాట్లాడుకునే అవకాశం తగ్గిపోతుంది సభలోకి వచ్చిన వాళ్ళ అవకాశాన్ని వీళ్ళు దొంగిలిస్తున్నారు ఇప్పుడు నేను సభలోకి వచ్చానండి నాకు ఒకటి ప్రశ్న అడగాలని ఉంటుంది దాని సమాధానం రాబట్టాలని ఉంటుంది కానీ వీళ్ళ ప్రశ్నలు రాసి పంపించేసి వెళ్ళిపోతున్నారు వీళ్ళు మరి దాని సమాధానం చెప్పాలపోతే మాకు సమాధానం చెప్పలేదు పారిపోరు అంటారు చెప్తేనేమో వీళ్ళు వీళ్ళ సమయం పోతుంది వాళ్ళు వచ్చి అడిగితే అది వేరే కదా ఇలాగ దీనికి సంబంధించి మాట్లాడ అయితే వాళ్ళు వచ్చి సంతకాలు ఎందుకు పెడుతున్నారు ఇంత ఆలోచించాలి ఎందుకంటే అరవై రోజులు కంటిన్యూగా రాకపోతే వాళ్ళకి సస్పెండ్ వాళ్ళు డిస్క్వాలిఫై అవుతారు ఆ భయమా లేకపోతే జగన్మోహన్ రెడ్డిని ధిక్కారమా జగన్మోహన్ రెడ్డి నువ్వు వెళ్తారా మేము ముందు అందాక సంతకాలు పెట్టి వస్తాం మేము రావంటే రా మొత్తం మానేయాలి కానీ సంతకం పెట్టి పోవడం ఏంటి ఒక నలుగురు తప్ప మిగతా వాళ్ళందరూ వచ్చి పెడుతున్నారు ఆ నలుగురు ద్వారకానాథ్ రెడ్డి పెద్దిరెడ్డి జగన్మోహన్ రెడ్డి బూచేపీ రెడ్డి తప్ప మిగతా వాళ్ళందరూ వచ్చేస్తున్నారు వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళకి ఇలాగ నిర్బంధం చేయకూడదు మీరు వెళ్ళొద్దని ఎందుకంటే ఒక ఎమ్మెల్యేకి అధ్యక్ష అనాల ఉంటుంది వాళ్ళ నియోజకవర్గం సమస్యల్ని ప్రస్తావించాలని ఉంటుంది పైగా శాసనసభలో కొత్తగా వాళ్ళు ఒక డిజైర్ మిగతా సభ్యులతో పాటు శాసనసభకు హాజరయ్యి వాళ్ళ ప్రాతినిధ్యాన్ని ప్రజలకు చూపించాలనుకుంటారు అసలు ఎమ్మెల్యే అవటం అందరూ అనుకున్నది ఈజీ కాదండి ఎంతోమందికి అవకాశాలు వస్తాయి పోటీ చేసే అవకాశం వచ్చిన వాళ్ళు పోటీ చేసే అవకాశం రావటమే చాలా కష్టం పోటీ చేసా వచ్చిన అవకాశం వచ్చినా అనేక మంది అనేక సార్లు ఓడిపోయారు గెలవకుండా వాళ్ళ జీవితకాలం వాటమే చూసిన వాళ్ళు మంది ఉన్నారు ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకు వచ్చిన అవకాశాన్ని బడుగు బలహీన వర్గాలు ఎస్సీ క్యాడెట్లు ఉన్నారు అందులో అరకు కానీ పాడేరు కానీ ఇలాగ వీళ్ళందరూ ఆ ఛాన్సు వాళ్ళని వాళ్ళ అవకాశాన్ని చిదిమేయడానికి ఇతను ఎవరండి తను నచ్చకప్పుడు చంద్రబాబు నాయుడు గారు సభను బహిష్కరించాడు ఇది కౌరవ సభ ఇది గౌరవ సభగా మారినప్పుడే నేను అటెండ్ అవుతాను ముఖ్యమంత్రిగానే వస్తానని సవాలు విసిరి బయటకెళ్ళి ముఖ్యమంత్రిగా వచ్చాడే అలాగే గతంలో ఎన్టీఆర్ గారు ఆయన బయటకు వెళ్ళిపోయాడు సభను బహిష్కరించా కానీ చంద్రబాబు నాయుడు గారు నడిపించాడు ఆ పార్టీని ఆ పార్టీ వాళ్ళందరూ మానేవల్లేదు తను వ్యక్తిగతంగా తను తీసుకొని తను విసిరిన ఛాలెంజ్ని తను సాధించుకున్నాడు తప్ప రామారావు గారైనా చంద్రబాబు గారైనా మిగతా సభ్యుల మీద రుద్దలేదు ఇది కదా ప్రజాస్వామ్యం అంటే ప్రజల తరఫున పార్టీ పోరాడాలి ప్రజలు వాళ్ళకి ఎంత అవకాశం ఇస్తే ఆ మేరకు పోరాడాలి మీకు అట్టు పెట్టితే అట్టున్నారా అట్టుకి పని చేస్తారు పని పెడితే అట్టున్నారు పని చేస్తారు అసలు పెట్టకపోతే ఇంట్లో కూర్చొని మాట్లాడతారు వాళ్ళకి ఒక పదకొండు స్థానాలు ఇచ్చారు కదా ఆ పదకొండు స్థానాల్లోనూ పదకొండు నియోజకవర్గాల గురించి మాట్లాడాలి రాష్ట్రం గురించి కూడా మాట్లాడాలి ప్రధాన ప్రతిపక్ష హోదా లేకపోయినా నువ్వు ప్రతిపక్షంగా వ్యవహరించాలి నీకు అర్హతలు ఇప్పుడు ముప్పై ఐదు మార్కులు వ్యాస మార్కులు నీకు పదకొండు మార్కులు వచ్చినాయి నన్ను ప్యాచ్ చేయలేదు ప్యాచ్ చేస్తేనే నేను స్కూల్కి వస్తానంటే మానే అంటారు అంతే కదా అలాగే జరుగుతుంది అక్కడ ఎవరిని బెదిరిస్తాడో ఎవరినికోవచ్చు ప్రతిపక్ష హోదా కోసం నువ్వు అక్కడ అక్కడ ఏమి లేని నీకు ఎవరిస్తాడో ఎందుకు అవుతుంది ఎలాగెత్తారు నువ్వు ఎలా తప్పించుకోండి ఎందుకు రేడుతున్నావు అంటే ఎగదవబ్బడానికి అంటారు దాడి చెట్టు ఎందుకు ఎక్కామంటే దోళగడ్డి కోసం ఇలాంటివి ఉంటాయి ఇలా ఎవరు ఏంటండి తాడి షెట్టు మీద దూడగడ్డ దొరుకుద్దా లేకపోతే ఏంటంటే సభలోకి రాలేడు సభలోకి వచ్చి మొఖాలు చూడలేడు అతను వాళ్ళు ఫేస్ చేయడం అనేటువంటిది అతనికి ఫేస్ చేయలేడు చంద్రబాబు గారు లాంటి అనుభవజ్ఞుడు విషయం ఉన్నవాడు అవగాహన ఉన్నవాడు కాబట్టి వీళ్ళంతా ఆయన విక్రించినా ఎగతాళి చేసినా తట్టుకుని ఒక అందరిని సస్పెండ్ చేసి ఆయన ఒక్కడిని వదిలితే ఆయన ఒక్కడో నిలబడి మాట్లాడాడు నిటారుగా అంత దమ్ము దేని ఎక్కడ ఉందలకండి జగన్మోహన్ రెడ్డికి అసలే జీరో ఊరికే అందరం ఉన్నప్పుడు పిచ్చి కేకలేతుంటే అవుతాడు తప్ప ఈ చావు మేళం దగ్గర చావు దగ్గరికి వెళ్ళినప్పుడు అయోమయంగా చూస్తున్నాడు నిన్న మొన్న చూసింది ఇది మన దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్రానికి దోపురించేటంట ఎటువంటి చంద్రబాబు గారు దురదృష్టం ఏంటంటే అంత రాజకీయ అనుభవం ఉండి మహామహుల్తో తలపడిన చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి తలపడాల్సి వస్తుంది అతని ప్రతి దురదృష్టం ఏంటి జగన్ అదృష్టం ఏంటంటే పదహారు నెలలు జైల్లో ఉండి లక్షల కోట్లు కొట్టేసిన బెయిల్ మీద పదమూడు సంవత్సరాల నుంచి బెయిల్ మీద తిరుగుతా కోర్టుకు హాజరు అవ్వకపోయినా సరే కోర్టు కూడా సర్రా అనుకుంటా వదిలేతుంది ప్రజలు కూడా ఆయన ముఖ్యమంత్రి చేస్తారు ఒకసారి ప్రతిపక్ష నేతలు చేస్తారు అరవై ఏడు సీట్లు ఇచ్చి ఒకసారి ముఖ్యమంత్రిని చేస్తారు ఎంత దురదృష్టం ఉండండి అదృష్టం ఉండదు ప్రజల దురదృష్టం ఆయన అదృష్టం పైగా అన్నిటికి అయినా అదృష్టం ఏంటి తెలిసేనికి చంద్రబాబు నాయుడు గారు లాంటి ప్రజాస్వామ్యవాది చట్ట ప్రకారం నడుచుకునే వ్యక్తి ఆయన ప్రత్యర్థి ఈయన ఎన్ని దుర్మార్గాలు చేసినా ఆయన ప్రజా చట్టప్రకారమే వెళ్తున్నాడు అది అదృష్టం కదా అచ్చం జగన్మోహన్ రెడ్డి లాటాడు అనుకోండి మోకాలు చెప్పలు బేరింగ్లు తీసేద్ది వాళ్ళకి మళ్ళీ నడుస్తాం లేకుండా మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేయకుండా అదృష్టం కదా మరి అది ఈ ఆళ్ళకి బయటకు వచ్చి పిచ్చి మాట్లాడి మాట్లాడుతున్నాడు ఇది డ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అనుకోవాలా ప్రజాస్వామ్యం తాలూకు ఇంకో పార్శ్వం అత్యంత వికారమైన మనం చూ చూడలేని వ్యవహారం అనుకోవాలి లేకపోతే పాత్రుడు గారు అంత కఠినమైన మాట మాట్లాడేటంటే దొంగల్లాగా అన్నాడంటే వాళ్ళు సిగ్గు తెచ్చుకోవాలి బాధపడకూడదు నేనేమనుకుంటున్నానంటే ఈసారి సంతకాలు పెట్టి వెళ్ళారు మళ్ళా సారి జగన్ వద్దండగా నేను వచ్చేస్తారనుకుంటున్నాను వీలైతే జెండా తీసుకుని జెండా లేకుండా వచ్చేసి చంద్రబాబు గారికి వెళ్ళాలనుకుంటూ వచ్చేస్తారు voces kuchch unta right sir right right thank you so much